ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దిత్వ తుఫాను రాబోతున్న నేపథ్యంలో రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని తాసిల్దార్ చిరంజీవి, మండల వ్యవసాయ అధికారి కె బుజ్జిబాయ్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో భూపతిపల్లి, మాల్యవంతునిపాడు, వేమలకోట, పెద్దనాగులవారం, కొండేపల్లి, కోలబీములపాడు సందర్శించి రైతులను అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. వరి, పత్తి, మిరప, ఇతర పంటలు కొయ్యవద్దని తాసిల్దార్ చిరంజీవి తెలిపారు. దయచేసి ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఇళ్లలో నుండి బయటికి రాకుండా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని తాసిల్దార్ చిరంజీవి తెలిపారు.
అందులో భాగంగా ఈడ వరకు వచ్చాం. కొంచెం మన మిత్రులందరూ చెప్పండి, వరి పంట ఎవరైతే వేస్తారో అందరికీ చెప్పండి, ఎవరు కూడా కొయ్యొద్దు.
కోతలకు రాలేదు. ఇంకొక 20 రోజులు టైం
కోత రాకపోతే మరీ మంచిది.
20 రోజులు టైం ఉంది.
ఒక 20 రోజులు టైం ఉంది.
ఏం రాలేదు.
వచ్చే నెల డిసెంబర్ 20 వరకు
వచ్చే నెలలోనే, వచ్చే నెల లాస్ట్ కల్లా అయిపోతాయి.
అయిపోతుంది.
ఇప్పుడల్లా
వేములకోట అటు సైడ్
అది ఇంకా లేదు సార్, ఇక్కడే కొంచెం ముదురు సార్. అది ఇంకా దానికి కూడా రాలేదు.
మన సైడ్ అయితే
2 మంత్స్ పడుతుంది.
కొందలపాడు
రైతులు కూడా అంత.
మీరు ఏదన్నా మళ్ళీ ఒకటి మూడు సార్లు మీరు వచ్చి వస్తే వస్తుంది, లేకపోతే కార్డు ఎవరైనా కౌలు రైతులు ఉంటే దయచేసి ఇప్పుడన్నా కౌలు కార్డు తీసుకోండి, దానికి విఆర్ ఇచ్చేది ఇప్పుడన్నా తీసుకోండి. మనం వాళ్ళు చూస్తా చూస్తా కల్లారా మన పంట ఎంత నష్టపోయాం, కౌలు రైతు ఎంత నష్టపోయి ఉంటాడు. పట్టదారంటే సొంతంగా అతనికి ఉంటుంది, ఓకే ఈ రోజు కాకపోయినా రేపు దీపం అతను పంట మీదే బతికేవాడు. మరి అతను నష్టపోయి అతను పెట్టుబడి పెట్టి ఎంత ఇబ్బంది పడతాడు. కనీసం రాష్ట్రం నుంచి గవర్నమెంట్ ఏదైనా విషయాలు ఉంటే.